హలో అండి, ఏమైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు వెంటనే ఆలోచించకుండా పది నిమిషాల్లో ఇలా బ్రెడ్ బజ్జీ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, టేస్టీగా. దీనికోసం ఫస్ట్ నేను నాలుగు బ్రెడ్ పీసులు తీసుకున్నాను. మీకు కావాల్సినన్ని తీసుకుని ఇలా క్రాస్గా కట్ చేసి వీటిని పక్కన పెట్టాలి. తర్వాత ఒక గిన్నెలో పావు కేజీ శనగపిండి జల్లించి వేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అర టేబుల్ స్పూన్ కారం, రెండు చిటికెళ్ళంత వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ వాము వేసి కలిపి దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీ పిండిలాగా ఇలా థిక్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీస్ని జస్ట్ ఇలా డిప్ చేసి తీయాలి. ఎక్కువసేపు ఉంచితే నానుతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ముందే ఫస్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పైన పెట్టుకుని మనం పిండి కలుపుకోవడం, బ్రెడ్ కట్ చేసుకోవడం చేసుకోవచ్చు. మనకి ఆయిల్ వేడైన తర్వాత ఈ బ్రెడ్ బజ్జీని పిండిలో ముంచిన బ్రెడ్ని వేసి ఇలా రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసి ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టి పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, కొద్దిగా ఉప్పు, కారం, చాట్ మసాలా, మీకు నచ్చితే కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని పక్కన పెట్టుకుని చేసి పెట్టుకున్న బ్రెడ్ బజ్జీని ఇలా మధ్యలోకి కట్ చేసి దీంట్లో ఉల్లిపాయ ముక్కల్ని అలాగే వేయించి పెట్టుకున్న పల్లీల్ని కూడా ఇలాగా స్టఫ్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. సాస్ లేకుండా చాలా బాగుంటుంది, సాస్తో కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.